రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to smart farming Manju YouTube channel. ఈరోజు మనం రైతులందరికీ చాలా ఉపయోగపడేటువంటి మూడు ముఖ్యమైన ప్రోడక్ట్స్ గురించి ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా ఆ ప్రోడక్ట్స్ ఏమిటి, వాటి ఉపయోగాలు ఏమిటి, దానిని ఏ టైంలో వాడితే మంచి లాభదాయకంగా ఉంటుంది, ఎంత మోతాదులో వాడాలి అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇవన్నీ ఒక్కొక్కటిగా సింపుల్గా మనం చెప్పుకోబోతున్నాం. వీడియో చివరిలో రైతులకు కూడా ఒక ముఖ్యమైన స్ప్రేయింగ్ టిప్ అయితే చెబుతాను. ఈ వీడియోనైతే ఎక్కడ మిస్ కాకుండా అయితే చూడండి. మొదటిగా మనం చూసేది Zanet fungicide. దీని టెక్నికల్ కనుక మనం చూసుకున్నట్లయితే thiophanate methyl thirty percent and kasugamycin two point two nine percentage S C రూపంలో అయితే ఉంటుంది. ఇది ఒక సిస్టమిక్ ప్లస్ కాంటాక్ట్ ఫంగిసైడ్. ఇది ఎలా అంటే మొక్కల టమోటా మొక్కల యొక్క లోపలికి వెళ్ళి ఫంగస్ని చంపడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా మనకు కొత్తగా వచ్చే చిగురులు ఏవైతే ఉన్నాయో అవి దానికి మచ్చ తెగులు సోకోకుండా కూడా ఇది రక్షణ కవచంలా అయితే నిలబడడం అయితే జరుగుతుంది. అయితే దీన్ని టమోటా పంటలనే కాకుండా మిరప, వంకాయ, వరి, శనగ పంటల్లో కూడా ది జానెట్ని ఉపయోగించవచ్చు. అయితే ఇది ఎలాంటి వ్యాధులని కంట్రోల్ చేస్తుంది అనే దాని గురించి మాట్లాడుకుంటే ఆకుమచ్చ, కాయమచ్చ, టమోటాలో వచ్చే బ్యాక్టీరియాలని బాగా అరికట్టడం జరుగుతుంది. అయితే దీన్ని లీటర్ నీటికి టూ ఎంఎల్ కలిపి స్ప్రే చేయాలి. అయితే ఇది పది నుంచి పన్నెండు రోజుల వరకు అయితే పొలంపై రక్షణ ఇవ్వడం జరుగుతుంది. కానీ దీన్ని ఇతర ఫంగిసైడ్స్తో కలిపి ఎప్పుడూ కూడా వాడకూడదు. నెక్స్ట్ మనం గన నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇండోఫిల్ది ఎం ఫార్టీ ఫైవ్. దీంట్లో mancozeb seventy five percentage W P రూపంలో అయితే ఉంటుంది. ఇది చాలా పాతదైనా కానీ చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేయడం జరుగుతుంది. ఇది ఒక కాంటాక్ట్ ఫంగిసైడ్, అంటే మొక్కలపై ఒక రక్షణ పొరలా పనిచేస్తుంది. అంటే దీన్ని పిచికారీ చేసిన తర్వాత కాయలపై అదేవిధంగా ఆకులపై ఒక రక్షణ కవచంలో అయితే ఉండి బ్యాక్టీరియాల నుంచి వచ్చే మచ్చ తెగుల్ని అరికట్టడానికి ఉంటుంది. అదేవిధంగా మొక్కలో ఫంగస్ అనేది స్ప్రెడ్ కాకుండా దాన్ని అయితే ఆ ఫంగస్ని కిల్ చేయడం అయితే జరుగుతుంది. దీన్ని కూడా టమోటా, ఆలుగడ్డ, వరి, మిరప, వంటిలో అయితే వాడచ్చు. ఏ ఏ వ్యాధుల్ని కంట్రోల్ చేస్తుంది అంటే light blight, rust, leaf spot అయితే బాగా కంప్లీట్గా అయితే కంట్రోల్ అయితే చేయడం జరుగుతుంది. అయితే దీన్ని ఎలా వాడాలి అనే దాని గురించి చూసుకుంటే ఒక లీటర్ నీటికి టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ గ్రాముల నీటికి కలిపి వాడాలి. ఇది ఏడు నుంచి పది రోజులకు ఒకసారి కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఫలితం అయితే ఒకేలాగే ఉంటుంది. అయితే వర్షం టైంలో స్ప్రే చేసినట్లయితే వర్షం పడిన వెంటనే ఇది వాష్ అయిపోవడం అయితే జరుగుతుంది. అయితే వర్షం పడిన తర్వాత ఇది పిచికారీ చేసిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ వరకు వర్షం కనుక రానట్లయితే దీని పనితనం అయితే బాగానే ఉంటుంది. అయితే నెక్స్ట్ Isabion, ఇది ఒక ప్లాంట్ ప్రమోటర్. ఇప్పుడు మనం రైతులకు చాలా ముఖ్యమైన Isabion గురించి మాట్లాడుకుందాం. ఇది సింజెంటా కంపెనీ ప్రోడక్ట్. ఇది Isabion అనేది అమినో యాసిడ్స్ ఆధారంగా తరాయి తయారైన బయోస్టిమ్యులెంట్. ఇది ఫంగిసైడ్ కాదు, కానీ మొక్కలకు శక్తిని ఇస్తుంది. ఈ మొక్కలో మెటబాలిజం పెంచుతుంది. మొక్క యొక్క స్ట్రెస్కి గురి కాకుండా వర్షం, ఎండ, మందు దెబ్బకు రికవరీ అవ్వడానికి ఒకవేళ మనం వేసే మందులు డోసేజ్ ఎక్కువైనా కూడా ఇది మొక్క అనేది స్ట్రెస్కి కాకుండా ఇది అయితే కాపాడడం అయితే జరుగుతుంది. రూట్ బాగా పెరగడానికి న్యూట్రియంట్స్, మనం ఇచ్చే న్యూట్రియంట్స్ తీసుకునే శక్తి మొక్కకు పెరిగేలా ఈ Isabion అనేది చూస్తుంది. అదే కాకుండా పూలు కాయలు ఎక్కువగా రావడానికి, పూలు ఎక్కువగా వస్తేనే మన కాయలు అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. అలాగే పూలు ఎక్కువగా రావడానికి కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది. దిగుబడి కూడా అధిక మోతాదులో పెరగడం అయితే జరుగుతుంది. దీన్ని స్ప్రే చేయాలంటే టూ మిల్లీ లీటర్ నీటికి ఒక లీటర్ నీటికి టూ ఎంఎల్ అయితే మందును పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా మనం డ్రిప్ సహాయంతో కనుక వదులుకున్నట్లయితే హాఫ్ లీటర్ నుండి ఒక లీటర్ వరకు ఎకరానికి డ్రిప్లో అయితే వదులుకోవచ్చు. దీన్ని ఒక పంట సీజన్లో రెండు మూడు సార్లు కనుక మనం వాడినట్లయితే పంట మంచి దిగుబడి అయితే రావడానికి ఉపయోగపడుతుంది. దీన్ని కూడా టమోటా, మిరప, వంకాయలో వాడడానికి బాగా అనుగుణంగా ఉంటుంది. రైతులారా, ఈ మూడు ప్రోడక్ట్స్ని ఒకే రోజు స్ప్రే చేశారు అంటే జానెట్ ఫంగిసైడ్ని కంట్రోల్ చేస్తుంది, indofil M forty five ఫంగస్ని స్ప్రెడ్ కాకుండా బయట నుంచి బ్లాక్ చేస్తుంది, Isabion ప్లాంట్కి శక్తిని ఇస్తుంది, అదేవిధంగా స్ట్రెస్ని అనేది తగ్గిస్తుంది. అంటే మొక్కలో డిసీజెస్ కంట్రోల్ కూడా, ప్లాంట్ గ్రోత్ కూడా బ్యాలెన్స్ అవుతుంది. కానీ ముఖ్యమైన పాయింట్, వీటిని కానీ ఒక ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే వీటిని కలిపే ముందు క్యాపబిలిటీ టెస్ట్ తప్పక చేయాలి. అంటే ఈ మూడు ఒకసారి కలిపిన తర్వాత ఏమైనా గడ్డలాగా అవుతుందా, ఏమవుతుంది అని చెక్ చేసి అయితే దీన్ని అయితే ఉపయోగించాలి. సరే రైతులారా, ఈరోజు మనం ఈ మూడు ప్రోడక్ట్ గురించి వివరంగా చూసాం. Zanet, Indofil M forty five, Isabion. వీటిని సరైన విధంగా వాడితే పంటలో వ్యాధులు కంట్రోల్ అవుతాయి, మొక్కలు హెల్తీగా ఉంటాయి, దిగుబడి పెరుగుతుంది. మీరు ఏ పంటలో ఇవి వాడారో కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీరు మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని పంటలకు సంబంధించిన ఉపయోగకరమైన వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్.